మన సోలార్ సిస్టంలో మొత్తం 8 ప్లానెట్స్ ఉన్నాయి. మన సౌర కుటుంబంలో మొత్తం 8 గ్రహాలు ఉన్నాయి. కానీ ఈ 8 గ్రహాల నుంచి భూమిపైనే మాత్రం జీవం ఉండడానికి కారణం సముద్రాలే. మరి ఆ సముద్రాలే పూర్తిగా మాయమైపోతే అప్పుడు భూమి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది? భూమిపైన మనుషులు ఎలా బ్రతుకుతారు? అప్పుడు ఏమవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ భూమిపైన 70% వరకు నీరు ఉంది. మిగతా 30%లోనే మన ఖండాలున్నాయి. 450 కోట్ల సంవత్సరాల వయసున్న భూమిపై జీవరాశులు ముందుగా పుట్టింది సముద్రాల్లోనే. ఆ తర్వాత ఆ జీవరాశుల్లో నుంచి కొన్ని భూమిపైకి రావడం, భూమిపై జీవించడం అలవాటు చేసుకున్నాయి. కప్పలు, పాములు, తాబేళ్లు ఇవన్నీ కూడా అటు నీటిలో ఇటు భూమిపై కూడా జీవించగలుగుతున్నాయి. ఇలా భూమిపైన ఉన్న మహాసముద్రంలో నీరు ఇంకిపోవాలంటే కొన్ని లక్షల ఏళ్ళు పట్టొచ్చు. ఆ నీటిని మనం భూమి లోపలికి పంపేందుకు ఒక క్రికెట్ స్టేడియం సైజున్న పంపుని భూమి లోపలికి పంపిస్తే అందులోంచి నీరు అనేది భూమి లోపలికి పోయేందుకు కొన్ని లక్షల సంవత్సరాలు పడుతుంది. అలా కాకుండా మొత్తం సముద్రాల్లోని నీరు నిమిషంలో మాయమైతే అప్పుడు ఏమవుతుందో తెలుసుకుందాం. సముద్రాల్లో నీరు మాయం కాగానే ముందుగా ఈ సమస్యను ఎదుర్కొనేది స్విమ్మర్లు, సైలర్లు, క్రూయిజ్ నౌకల్లోని ప్రయాణికులే. వీరందరిపైన ముందుగా ప్రభావం పడుతుంది. నీరు మాయమైన సెకండ్లలో స్విమ్మర్లు డైరెక్ట్గా సముద్ర గర్భంలోని ఇసుకలో పడతారు. అలాగే నౌకలు కూడా సముద్ర గర్భంలో పడిపోయి పేలిపోతాయి. టైటానిక్ లాంటి పెద్ద పెద్ద నౌకలు 30 సెకండ్లలో సముద్ర గర్భంలోని ఇసుకపై పడి ముక్కలవుతాయి. ఇలా అన్ని షిప్స్, అన్ని నౌకలు నిమిషంలో పేలిపోతాయి. దాని తర్వాత ఎప్పుడైతే నీరు ఇనికిపోతుందో సముద్రంలో ఉన్న చేపలు, డాల్ఫిన్లు, తిమింగాలు అన్నీ చనిపోతాయి. తాబేళ్ల లాంటివి బతికినా సరే అవి కూడా త్వరలోనే చనిపోతాయి. సముద్రాలు ఉండే ప్రాంతాలన్నీ కూడా ఎడారులుగా మారిపోతాయి. అక్కడి జీవరాశి చనిపోవడం వల్ల కొన్ని రకాల మొక్కలు, మానవులు వాడి పడేసిన ప్లాస్టిక్ వ్యర్థాలు, ప్లాస్టిక్ బాటిళ్ల వంటివి కనిపిస్తూ ఉంటాయి. అలాగే విరిగిపోయిన నౌకల పార్ట్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. శతాబ్దాలుగా సముద్ర గర్భంలో కూలిన నౌకలన్నీ ఇప్పుడు కనిపిస్తాయి. ఉష్ణోగ్రతలు చాలా పెరుగుతాయి. సముద్రాలు భూ వాతావరణాన్ని చల్లబరుస్తున్నాయి. అవి సూర్యుడి నుంచి వచ్చే వేడిని లాక్కుంటాయి. సముద్రాలు లేకపోతే ఆ వేడి భూమిపైకి వచ్చేస్తుంది. అందువల్ల భూమిపైన ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. దాని ఫలితంగా భూమిపైన ఉన్న వాతావరణం మొత్తం మారిపోతుంది. కొన్ని ప్రాంతాల్లో అతివేడిగా ఎడారిలా, కొన్ని చోట్ల అతని చల్లగా అంటార్క్టికాలా మారిపోతుంది. ఎక్కడా మనుషులు బ్రతికేందుకు వీలుగా ఉండదు. ప్రత్యక్షంగా భూమిపైనే మనకి నరకం కనిపిస్తుంది. సముద్రాలు ఉండడం వల్లే మేఘాలు ఏర్పడుతున్నాయి. ఆ మేఘాల వల్లే భూమిపైన వర్షం కురుస్తుంది. ఆ వర్షం వల్ల చెరువులు, నదులు నిండుతున్నాయి. ఎప్పుడైతే సముద్రాలు మాయమవుతాయో ఆ క్షణం నుంచి మేఘాలు తగ్గిపోతాయి. దాంతో వర్షాలు పడవు. 97% నీరు లేనట్లే అవుతుంది. నదుల్లో ఉన్న 3% నీరు కూడా ఎండిపోతుంది.
దాంతో ఆ 3% నీరు మనుషులు, జంతువులు, చెట్లు ఇలా జీవరాశికి ఏమాత్రం సరిపోవు. కొన్ని రోజుల్లోనే మనుషులతో పాటు జంతువులు కూడా చనిపోతాయి. మొక్కలు మాత్రం కొన్ని వారాల పాటు బ్రతికి ఆ తర్వాత అవి కూడా వేడి గాలులకు చనిపోతాయి. కొన్ని నెలల్లోనే అడవులు పూర్తిగా మాయమవుతాయి. దాని తర్వాత భూమి అల్లకల్లోలమవుతుంది. కొన్ని సంవత్సరాల్లో భూమిపై జీవం అనేది ఉండదు. అడవులు తగలబడిపోతాయి. భూమి క్రమంగా అగ్నిగోళంలా మారిపోతుంది. భూమిపైన ఆక్సిజన్ అనేది తగ్గిపోతుంది. ఒకవేళ అప్పటికి మనుషులు బ్రతకగలిగిన వారికి ఊపిరి ఆడదు, ఆక్సిజన్ అందదు, మండిపోయే ఎండల్ని తట్టుకోలేరు, ఆహారం దొరకదు. క్రమంగా భూమి కూడా శుక్రగ్రహం వీనస్లా మారిపోతుంది. వేడివేడిగా ఉడుకుతూ ఉంటుంది. కాబట్టి ఈ భూమికి సముద్రాలు జీవాన్ని ఇస్తున్నాయి. సకల ప్రాణికోటి మనుగడకు అవే ఆధారం. అందుకే వాటిని కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. ఇదొచ్చేసి ఇవాల్టి వీడియో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.